హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళబోయే ముందు రిషి వసుధార రాకతో డిబిఎస్డి కాలేజ్ పులకించిపోతుంది. అసలు ఈరోజు ఎపిసోడ్ పూనకాలే మొదలవుతాయి. రిషి వసుధార డిబిఎస్డి కాలేజ్ ఎంట్రీతో శైలేంద్రకి ఏమీ అర్థం కాని పరిస్థితి. ఇక అప్కమింగ్ రివ్యూ అనేది ఎంత బాగుండబోతుంది అన్నది చివరిదాకా చూస్తే మీకే అర్థమవుతుంది. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మినిస్టర్ గారు ఫణీంద్ర, శైలేంద్ర అలాగే మహేంద్రతో మాట్లాడుతూ ఉంటారు కదా. రిషి వసుధార జగతి ఈ డిబిఎస్డి కాలేజీని ఎంత పైకి తీసుకువచ్చారు, వాళ్ళు లేకపోవడంతో ప్రభుత్వం ఈ కాలేజీని తప్పని పరిస్థితిలో హ్యాండ్ వర్క్ చేసుకుంటుంది కాబట్టి మీరందరూ సంతకాలు చేస్తే ఈ రోజు నుండి డిబిఎస్డి కాలేజ్ గవర్నమెంట్ ఆధీనంలోకి వస్తుంది అని మినిస్టర్ గారు చెప్తూ ఉంటారు. భూషణ్ ఫ్యామిలీకి ఒక్కొక్కరిగా సంతకాలు చేస్తూ ఉంటారు. ఫణీంద్ర, మహేంద్ర, దేవయాని ఇలా సంతకాలు చేస్తూ ఉంటే ఇంతలో శైలేంద్ర, సార్ ప్లీజ్ ఇంకొక అరగంట ఆగండి, ఒకవేళ మా రిషి రావచ్చేమో, మా రిషికి ఈ కాలేజీ అంటే ప్రాణం, ఈ కాలేజీ చేజారిపోతుంది అంటే ఖచ్చితంగా మనసుకు తెలుస్తుంది, ఎక్కడ ఉన్నా వస్తాడు అని అంటారు శైలేంద్ర. చూడండి శైలేంద్ర, మీరేం మాట్లాడుతున్నారు అన్నది మీకే అర్థమవుతుందా? చనిపోయారని మీరే అన్నారు. వసుధార తనని తీసుకురావాలని వెళ్ళి వసుధార కూడా రాలేదు. ఇప్పుడు కాలేజీ ఎన్నో అవకాశాలు మీకు ఇచ్చింది, మీరు ఎవరు దానికోసం ఎక్కువగా ఆలోచించలేదు. ముందు సంతకం చెయ్యండి, నాకు చాలా పనులు ఉన్నాయి అని అంటారు మినిస్టర్ గారు. ఈ రంగా ఏంటి ఇంకా రాలేదు, వాడికి కరెక్ట్ టైంకి రమ్మని చెప్పాను, ఆటోకి ఛార్జీలు లేవని ఆగిపోయాడా, లేకపోతే కొత్త ఆటో కోసం ఎదురు చూస్తున్నాడా? 5 కోట్లు డీల్ మాట్లాడుకుని మరీ వచ్చాను, వీడేంటి ఇలా హ్యాండ్ ఇచ్చాడు అని చెప్పి శైలేంద్ర ఇక ఆలోచిస్తూ ఉండగానే వసుధార డిపిఎస్డి కాలేజీకి ఎంట్రీ ఇస్తుంది. గుమ్మం దాకా వస్తుంది వసుధార. కరెక్ట్గా మినిస్టర్ గారు గుమ్మం వైపు చూస్తారు. వసుధార కనిపిస్తుంది. ఇక మినిస్టర్ గారికి అమ్మా వసుధార అని చెప్పి ప్రేమగా పిలుస్తారు మినిస్టర్ గారు. అందరూ గుమ్మం వైపు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు దేవయాని, శైలేంద్ర. ఇక వసుధార హుందాగా నవ్వుతూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇంతలో శైలేంద్ర, నువ్వు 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 బ్రతికే ఉన్నావా, దయ్యం దయ్యం అని అంటారు. నేను నేను బ్రతికే ఉన్నాను అని అంటుంది వసుధార. వసుధారాని చూడగానే మహేంద్ర, ఫణీంద్ర అలాగే ధరణి మినిస్టర్ గారు చాలా సంతోషపడుతూ, అమ్మ వసుధార, కరెక్ట్ టైంకి దేవుడు చెప్పినట్టు ఇక్కడికి వచ్చావు. నువ్వు వచ్చావు అంటే మరి రిషి అని అంటారు మహేంద్ర. మామయ్య, నేను వచ్చాను అంటే నా ప్రాణం కూడా వచ్చే ఉంటుంది కదా. నా ప్రాణం రిషి సార్, నా నీడ రిషి సార్. మరి రిషి సార్ రాకుండా నేనెలా వస్తాను అని అంటుంది వసుధార. ఇక మహేంద్ర ఆనందానికి అవధులు ఉండవు. మామయ్య, రిషి సార్ వస్తున్నారు అనగానే పరుగు పరుగున భూషణ్ ఫ్యామిలీ మొత్తం కదిలి వెళ్తూ ఉంటుంది. శైలేంద్రకైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఈ వసుధార చచ్చిపోయింది కదా, మరెందుకు రిషిని తీసుకుని వచ్చాను అంది? వస్తున్నది రిషినా రంగానా? అసలేం జరుగుతుంది? వసుధార చచ్చిపోలేదన్నమాట. వాళ్ళు నాకు మోసం చేశారు. వీళ్ళిద్దరూ కలిసి డ్రామా ఆడుతున్నారా? ఒకవేళ వచ్చేది రిషినా, మరి రంగాగాడు ఏమైనట్టు అని చెప్పి ఇక శైలేంద్ర కూడా టెన్షన్ పడుతూ వాళ్ళతో పాటు పరుగు పెడుతూ బయటికి వస్తారు. అప్పుడే మన రిషి సార్ కార్లో చాలా హుందాగా దిగుతారు. ఇక స్టూడెంట్స్ అందరూ పూలు చల్లుతూ welcome చేస్తారు రిషీంద్ర భూషణ్కి. ఇక రిషి రాయల్గా నడుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇక పైకి వస్తూ ఉంటారు. ఎదురుగా మహేంద్ర పరుగు పరుగున రిషి దగ్గరికి వెళ్ళి నానా రిషి అని నవ్వుతూ తన దగ్గరికి పరుగులు పెడుతూ ఉంటారు చిన్న పిల్లవాడిలా. రిషి చాలా సంతోషంగా వాళ్ళ డాడ్ని కౌగిలించుకొని, డాడ్ నేను వచ్చేశాను, వసుధారతో పాటు వచ్చేశాను అని అంటారు. నానా రిషి, ఇది కల కాదు కదా, నిజమే కదా అని అంటారు. డాడ్, ఇంకెప్పుడు కలలు ఉండవు, అన్నీ నిజాలే, అవి సంతోషకరమైన నిజాలే ఉంటాయి, నేను వచ్చేసాను డాడ్ అని అంటారు. ఇక మినిస్టర్ గారు, welcome welcome young boy, నిజంగా నాకు నేనే నమ్మలేకపోతున్నాను. రిషి చనిపోయాడని అందరూ అంటుంటే వసుధార మాత్రం బ్రతికే ఉన్నారు అన్నారు. ఇప్పుడు నిజంగా వసుధార నమ్మకమే నిజమైంది. మన రిషి బ్రతికే ఉన్నారు, మన కళ్ళ ముందున్నారు అని చెప్పి ఇక మినిస్టర్ గారు అంటూ ఉంటారు. ఇక ఫణీంద్ర రిషిని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ, నాన్న రిషి, నిన్ను చూడకుండానే చనిపోతానేమోనని భయమేసేది, కానీ నువ్వొచ్చావు, మా ఆశలు నిలబడ్డాయి, మా కాలేజీ చేచారిపోలేదు నాన్న రిషి అని చెప్పి ఇక హత్తుకుంటూ ఏడుస్తూ ఉంటారు. పెదనాన్న, మీరు ఏడవద్దు, మనం ఎంతోమంది పేద పిల్లల కోసం ఎన్నో పథకాలు పెట్టాము. ఆ పేద పిల్లల దీవెనంతా మాకు అందకుండా ఎందుకు ఉంటాయి? ఇంకా ఈ కాలేజీ పై పైకి ఎదిగేటట్టు చేయకుండా ఎలా ఉంటాము అని అంటారు. ఇక రిషి, వసుధార మీరు రావడంతోనే డిబిఎస్డి కాలేజీకి కల వచ్చేసింది. ఇక నాకు ఎటువంటి నమ్మకం అవసరం లేదు.
అని అంటారు. పెద్దమ్మ ఏంటి అలా ఉండిపోయారు? నేను రిషిని వచ్చాను కదా పెద్దమ్మ, ఇంకా మీరు నమ్మలేకపోతున్నారా అని అంటారు. నానా రిషి, నిన్ను చూస్తానని నిజంగా అనుకోలేదు. నువ్వు రావడంతో నాకు సంతోషంగా ఉంది. వసుధార తెస్తుందని నాకు నమ్మకమే అని అంటుంది దేవయాని కక్కలేక మింగలేక. ఇక మినిస్టర్ గారు మాట్లాడతారు. ఇకపై డిబిఎస్టి కాలేజీ ఎండీగా రిషి ఉంటారో వసుధార ఉంటారో ఇక వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఉంటారు అన్నది వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇకపై రిషి వసుధార వచ్చారు కాబట్టి మాకు ఎటువంటి భయము లేదు. మహేంద్ర సార్, ఫణీంద్ర సార్, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఇక మినిస్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక శైలేంద్ర దేవయాని రిషి వైపు చూస్తూ ఉంటారు. వసుధార మాత్రం ఇక వసుధార మీటింగ్ స్టార్ట్ చేస్తుంది. ఇన్ని రోజులు డిబిఎస్టి కాలేజ్ కష్టాలని నష్టాలని చూసింది. రిషి సార్ వచ్చేశారు. ఇకపై అలాంటి కష్టాలు ఈ కాలేజీ దరిచేరవు. ఇకపై డిబిఎస్టి కాలేజ్ ఎండీగా మన రిషీంద్ర భూషణ్ ఉండబోతున్నారు అనగానే అందరూ చప్పట్లు కొడతారు. మేడం నేను అని అంటారు. సార్, మీరు ఈ కాలేజీకి ఎండీగా ఉండకపోతే ఇక ఎవ్వరూ ఈ కాలేజీకి అర్హత లేనట్టే అని అంటుంది వసుధార. ఇక సరే మేడం గారు, మీరు ఓకే అంటే నేను ఓకేనే అని అంటారు. అందరూ చప్పట్లు కొడతారు. ఇక శైలేంద్ర వసుధారని అడుగుతారు. వసుధార, రిషి నీకు ఎక్కడ కలిశారు? ఇన్ని రోజులు రిషి ఎక్కడ ఉన్నాడు అన్న సంగతి తెలుసుకొని మాకెందుకు ఫోన్ చేయలేదు? నువ్వు రిషి ఎక్కడ కలిశారు అని అంటారు శైలేంద్ర. శైలేంద్ర గారు, ఇవన్నీ ఇక్కడ డిస్కషన్ ఎందుకు? మనం ఎలాగూ మన ఇంటికి వెళ్తాం కదా, అక్కడ వివరంగా అందరికీ చెప్తాను అని అంటుంది వసుధార. ఇక అందరూ ఇంటికి బయలుదేరుతారు. దేవయాని మాత్రం శైలేంద్ర చెంప పగలగొడుతుంది. మామ్, నన్నెందుకు కొడుతున్నావు? నేనేం చేశాను అనగానే వచ్చినవాడు రిషీనా రంగానా అని కరెక్ట్గా గమనించే పని లేదా? మన నెత్తి మీదకి సింహాన్ని తీసుకుని వచ్చి కూర్చోపెట్టావు. ఇప్పుడు వాడు రిషీనా రంగానా? పైగా వసుధార చచ్చిపోయిందని చెప్పి తలస్నానం కూడా చేయించావు. అది బ్రతికి ఆ రిషిని వెంట పెట్టుకొని డిబిఎస్టి కాలేజీకి చేరింది. ఇక నువ్వు నిజంగా డిబిఎస్టి కాలేజీని వేలాడ్డం కంటే ఎక్కడో సన్యాసం తీసుకొని నాకు దూరంగా ఉండు అని అంటుంది దేవయాని. మమ్మీ, అంత మాట అంటావేంటి? నేను వేసిన ప్లాను పర్ఫెక్ట్గా నిన్నటిదాకా రీచ్ అయింది. కానీ ఈ మధ్యలోనే ఏదో జరిగింది. ముందు ఆ రంగాగాడికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తాడు శైలేంద్ర. ఇక రంగా ఫోన్ లిఫ్ట్ చేస్తారు.
రంగా ఎక్కడ ఉన్నావు అనగానే, ఏంటి సార్ నేను ఇప్పుడే మేడం గారితో ఇంటికి వచ్చాను కదా, మీరేంటి నన్ను చూసి అంత స్టన్ అయిపోయారు? అచ్చం రిషిలాగే యాక్టింగ్ చేశాను కదా, దానికోసమేనా మీరు అంతగా స్టన్ అయ్యారు అనగానే, అంటే నువ్వు వసుధారతో వచ్చావు కదా, అంటే నువ్వు రంగావా మరి వసుధార అనగానే, సార్ తినబోతూ రుచేందుకు, మీకు జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్తాను, త్వరగా ఇంటికి రండి, అసలే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకు కొత్త, మీరు చెప్పినట్టే యాక్టింగ్ చేశాను, ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే దొరికిపోతాను, మీరేమో అక్కడ పెద్దమ్మ గారితో ఉండిపోయారు అని అంటారు రంగా. అమ్మయ్యా మమ్మీ టెన్షన్ పడద్దు, వచ్చింది రంగానే అనగానే, మరి వసుధారాన్ని తీసుకొని ఎలా వచ్చాడు అని అడుగుతుంది దేవయాని. వస్తే అన్ని వివరంగా చెప్తాడు అంట, ఇక టెన్షన్ పడద్దు మమ్మీ, ఎలాగూ రంగానే DBST college MD కాబట్టి ఒక నెల తర్వాత నన్ను ఖచ్చితంగా రంగా DBST కాలేజీకి ఎండీ చేస్తాడు, అప్పుడు మన కలగన్న కలలన్నీ నిజమవుతాయి, ఇక టెన్షన్ పడద్దు అని అంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఇక రిషి, వసుధార, మహేంద్ర, దేవయాని, ధరణి, శైలేంద్ర, ఫణీంద్ర అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక ఫణీంద్ర అడుగుతారు, అమ్మ వసుధార, మన రిషి ఎక్కడి కలిశావు, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. మామయ్య, నేను కాలేజీని వదిలి వెళ్ళిన రోజే రిషి సార్ నన్ను కాపాడారు, నన్ను రౌడీల బారి నుండి కాపాడి తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. కానీ రిషి సార్ గతం మర్చిపోయి తను రంగా అని చెప్పి నేను ఎన్నిసార్లు కాలేజీకి రమ్మన్నా రాలేదు. కానీ ఈరోజు కాలేజీ చేజారిపోతుందని నేను కాలేజీకి వస్తున్నాను. అప్పుడు రిషి సార్ నాకు కనిపించారు. రిషి సార్ కాదు రంగా అని చెప్పి తను ఎన్నిసార్లు అన్నా రిషి సార్ అనే నమ్మాను. కానీ ఈరోజు మీ రిషి సార్నే కాలేజీని కాపాడడానికి వచ్చాను, నాకు అన్నీ గుర్తుకు వచ్చాయని చెప్పి నాతో పాటు రిషి సార్ ఇక్కడికి వచ్చారు. జరిగింది ఇది మామయ్య అని అంటుంది. అంటే రిషి రంగాగా కొన్ని రోజులు ఓ ఊళ్ళో ఉన్నారా? రిషి నిజంగా నువ్వు అక్కడ అనగానే, డాడీ నేను గతమంతా మర్చిపోయానని నాకు తెలీదు. వసుధార వచ్చి చాలాసార్లు నన్ను అడిగిందంట, కానీ నాకు తెలీదు. కానీ ఫైనల్గా వసుధారతో పెళ్ళి అవన్నీ నాకు గుర్తుకొచ్చాయి. నేను రిషీంద్ర భూషణ్ అని నాకు అర్థమైంది. అందుకే హుటాహుటిన కాలేజీకి వచ్చాను. కరెక్ట్గా వసుధార కనిపించింది, కాలేజీకి వచ్చాను అని చెప్పి అంటారు రిషి.
ఓ, నాకంటే ముందే వసుధార రంగాని కలిసిందా? అదన్నమాట సంగతి. అదే ఊర్లో వసుధార నాకు కనిపించింది, కానీ భ్రమ అనుకున్నాను. ఆ రౌడీలు నాతో ఒట్టు కూడా వేయించుకున్నారు. చెప్తాను వాళ్ళకి హైదరాబాద్ పిలిపించి మరీ వసుధారని చూపించి వాళ్ళకి ఇవ్వాల్సిన కోటింగు ఇస్తాను. ఇంతకీ ఈ రంగా అసలు వసుధార చెప్పింది నిజమా కాదా అన్నది క్లారిటీ రాలేదు అని చెప్పి ఇక రిషి నీతో నాకు చాలా మాట్లాడాలి అని అంటారు. ఎందుకన్నయ్యా, ఏం మాటలు అని అంటారు. ముందురా, నువ్వొచ్చావు, మన ఇల్లంతా సందడి సందడిగా ఉంది, మన ఇంట్లో సెలబ్రేషన్స్ జరగాలి. ధరణి, వసుధార, మమ్మీ మీరు ముగ్గురు ఫ్రెష్ హోటల్లో మంచి ఫుడ్ని ఆర్డర్ ఇవ్వండి. అలాగే మన తెలిసిన వారంతా ఇంటికి పిలవండి. మన రిషి వచ్చిన సందర్భంగా పెద్ద సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అంటారు శైలేంద్ర. వద్దు శైలేంద్ర, ఇప్పటికే రిషి వసుధార ఎన్నో గండాలు దాటి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు మనతో పాటు ప్రశాంతంగా కొన్ని రోజులు ఉంటారు, అంతేగాని ఇలాంటి ఏమీ వద్దు అని అంటారు ఫణీంద్ర. అవును శైలేంద్ర, అలాంటి ఏమీ వద్దు అని అంటారు మహేంద్ర. అన్నయ్య, నేను నీతో మాట్లాడాలి, రండి అని చెప్పి బయటికి తీసుకుని వస్తారు. ఏ రంగా, నువ్వు రిషిలాగే బాగా యాక్టింగ్ చేశావు గానీ ఆ పూలు, ఆ విద్యార్థులు నీ మీద పూల వేయడం ఇవన్నీ ఎవరు చేశారు అని అంటారు శైలేంద్ర. ఎవరంటారేంటి, అక్కడున్న మేడం గారు. మీరేమో మేడం గారి ఫోటో కూడా చూపించలేదు, ఎందుకో నాకు అర్థం కాలేదు. మేడం గారు నా భార్య అంట కదా, పాపం మీకంటే ముందే వచ్చి కాలేజీని కాపాడమని మీరు రిషి రిషి అని నా ప్రాణాలు తోడేసింది. కానీ నాకు అర్థం కాలేదు, మీరు వచ్చి కలిసేదాకా రిషీంద్ర భూషణ్ ఇంత గొప్పవాడా అని తెలుసుకున్నాను. ఇక మీ దగ్గర డబ్బులు తీసుకుని మరి నేను యాక్టింగ్ చెయ్యాలనుకున్నాను. కానీ అప్పుడే మళ్ళీ మేడం గారు నన్ను కలిశారు. కలిసి ఇక ఏం చెప్పాలో అర్థం కాక తను ఏడుస్తూ ఉన్నారు. నాకు అర్థమైంది, మీరు వసుధారా మేడం గారిని చంపాలని చాలా విధాలుగా ట్రై చేసినట్టున్నారు అనగానే, అయ్యో రంగా అలా అంటావేంటి, ఎంతైనా తను నా తమ్ముడు భార్య, ఎందుకు చంపాలనుకుంటాను అని అంటారు శైలేంద్ర. మరెందుకు తన ఫోటో నాకు చూపించలేదు? పైగా తనపై ప్రతిసారి ఆ రౌడీలు అటాక్ చేస్తూనే ఉన్నారు. నేను తన ప్రాణాలు కాపాడాను. అందుకే ఒక్క దెబ్బకి రెండు పిట్టలని మీ ఇద్దరి ఆలోచనే ఒకటి అని నేను రిషిగా ఇక్కడికి వచ్చేశాను. అదే విషయాన్ని నేను రంగాని కాదు రిషి అని మేడం గారికి నమ్మించాను. ఇక మేడం గారు రిషినే అని నమ్ముకుంటున్నారు. మీరు వచ్చి ఇలా డౌట్గా మాట్లాడితే మేడం గారికి డౌట్ వచ్చేస్తుంది అని అంటారు రిషి. అమ్మయ్య, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే వసుధార నిన్ను రంగా అని గుర్తుపట్టిందంటే మనం వేసిన ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోతుంది.
ఏదైతే ఏ వసుధార నిన్ను రిషి అనుకుంటుంది, అది నాకు చాలు అని అంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను, అనుపమ అటువైపు ఏంజిల్కి రిషి వసుధార DBSD కాలేజీకి వచ్చారన్న విషయం తెలుస్తుంది. చాలా సంతోషపడతారు. నిజంగా అత్తయ్య, మను, రిషి వసుధార వచ్చారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. బావా, నువ్వు రిషిని చూడలేదు కదా, రిషి నా క్లాస్మేట్స్, చాలా అంటే చాలా పద్ధతి. రిషిని నేను ప్రేమించాను, కానీ రిషి వసుధార పెళ్లి చేసుకున్నారు. అత్తయ్య, రిషి వసుధార వచ్చారన్నా నువ్వేంటి ఆనందపడకుండా ఇక్కడే ఉన్నావు? వెళ్దాం పదా, త్వరగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రిషిని వసుధారాని చూడాలి అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, మేము అక్కడికి రావటం లేదు, వాళ్ళు వచ్చారు కాబట్టి DBSD college కష్టాల నుండి బయటపడింది, అది చాలు అని అంటుంది అనుపమ. అమ్మా, ఒక్కటి మాత్రం అడుగుతున్నాను, నాకు రిషిని చూడాలనిపిస్తుంది, అటు వసుధార మేడంని కూడా చూడాలనిపిస్తుంది. ఒక్కసారి వెళ్ళి వాళ్ళకి పలకరించి వద్దాము, వాళ్ళ ఆనందాన్ని కల్లారా చూద్దాము, ఇక ఎప్పటికీ వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అని అంటారు మను. ఇక ఏంటత్తయ్యా అలా అంటావు, బావ ఇంతగా అడుగుతుంటే ఒక్కసారి కలవడానికి ప్రాబ్లం ఏంటి, ఇప్పుడే వెళ్దాము, కార్ అరేంజ్ చేసేశాను అని అంటుంది ఏంజిల్. ఇక అనుపమ లాస్ట్ అండ్ ఫైనల్ ఇదే కలవడం అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి అంటారు మను. ఇక ముగ్గురు వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. దేవయాని అన్న మాటలు గుర్తుకు వస్తాయి. ఇక గుమ్మం దాకా వచ్చి మను ఆ దేవయాని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది కానీ అని అంటారు. ఇంతలో వసుధార బయటికి వస్తూ వాళ్ళ ముగ్గురిని చూస్తుంది. పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది ఏంజిల్ని. ఇక మనుని అనుపమాని చూస్తుంది. అమ్మ వసుధార, రిషితో పాటు వచ్చావు, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. అవును అవును, నేను వచ్చాను, మీరు కూడా రండి, మను రిషి సార్ని పరిచయం చేస్తాను అని చెప్పి ఒక్కసారిగా అంతా గుర్తు చేసుకుంటుంది. అవును, మను మామయ్య కొడుకు కదా, మరి రిషి సార్కి ఎలా పరిచయం చేయాలి? వీళ్ళు కాలేజీకి దూరం అవడానికి కారణమేంటి? ఆ నిజం అందరి ముందు బయటపడిందా? నా లెటర్ని అందరూ చదివారా? ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటుంది వసుధార. ఇంతలో రిషి, శైలేంద్ర కరెక్ట్గా వీళ్ళ ముగ్గురిని చూస్తారు. వసుధార మాట్లాడుతుండడం చూస్తారు. వసుధార వీళ్ళని చూడకుండా వాళ్ళని పక్కకి తప్పించి, ఏంజిల్ ఇప్పుడు అందరూ బిజీగా ఉన్నారు, రేపు కాలేజీకి వచ్చాక అని అంటుంది. అర్థమైంది, వెళ్తాను అని చెప్పి ఇక వాళ్ళు వెళ్తూ ఉంటే కరెక్ట్గా శైలేంద్రకి అడుగుతారు రిషి, ఎవరన్నయ్యా వాళ్ళు, మేడం గారు వాళ్ళని పంపించేస్తున్నారు అనిగానే వాళ్ళు అనుపమ, ఏంజిల్, మను వాళ్ళ స్టోరీ ఒకటి ఉంది, అది నీకు చెప్తాను. నిజం చెప్పాలంటే ఆ మను ఎవరో తెలుసా? వరసకి నీకు అన్నో తమ్ముడో అవుతారు, మా బాబాయ్ కొడుకే అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతారు. ఏంటి, డాడ్ కొడుకా అనగానే, అవును నీకు తెలీదా, ఆ అనుపమ మా పిన్ని క్లాస్మేట్స్, కానీ ఏం జరిగిందో తెలీదు. మా బాబాయ్ కన్న కొడుకు మాత్రం ఆ మనునే, అది మాత్రం కన్ఫర్మ్. ఆ విషయం నాకు కూడా తెలీదు. వసుధార వెళ్తూ వెళ్తూ లెటర్ రాసి వెళ్ళిపోయింది. ఆ లెటర్ చదివిన నేనే షాక్ అయ్యాను. నిజం చెప్పాలంటే డిబిఎస్డి కాలేజ్ ఎండీగా తనని రిక్వెస్ట్ చేశారు మినిస్టర్ గారు. కానీ తను ఎందుకో ఆ కాలేజీలో ఉండకుండా ఎండీ సీటు కూడా కాదని వాళ్ళమ్మతో దూరంగా ఉంటున్నాడు. అసలు ఈ నిజం నీకు చెప్పాలి అనుకున్నాను, ఎలాగూ వాళ్ళు కాలేజీకి రావటం లేదు కదా అని నీకు చెప్పలేదు. తన పేరు అనుపమ, అవతల వ్యక్తి పేరు మను, ఆ ఏంజిల్ నీ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి అంటారు శైలేంద్ర. ఇక రిషి ఒక్కసారిగా నమ్మలేని నిజాన్ని విన్నట్టు ఇక అక్కడి నుండి లోపలికి వెళ్తూ ఉంటారు. ఏ రంగా, ఏంటి నేను చెప్పిన స్టోరీ నీకు అర్థమైందా? అయినా రిషికి చెప్తే షాక్ అయినట్టు నువ్వయ్యావు అని చెప్పి లోపలోపలే నవ్వుకుంటూ ఉంటారు శైలేంద్ర. ఇక రిషి వసుధార రూమ్కి వస్తారు. వసుధార రిషి దగ్గరికి వచ్చి, రిషి సార్, శైలేంద్రకి దిమ్మ తిరిగే షాకు కలిగినట్టుంది అనగానే, వసుధార నాకు ఒక నిజం చెప్తావా అని అంటారు. ఏంటి సార్, ఏంటా నిజం అని అంటుంది వసుధార. ఇప్పుడు కాదు, రేపు రేపు ఖచ్చితంగా నాకు ఆ నిజం తెలియాలి, నీ నోటి ద్వారా నిజం తెలియాలి అని అంటారు. సరే సార్, నేను మీకు ఇకపై అబద్ధం చెప్పనని ఒట్టు వేసుకున్నాను, ఇకపై మన ఇద్దరి మధ్య అబద్ధాలు ఉండబోవు అని అంటుంది వసుధార. ఇక రిషి వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.